పాపారావు గారు సర్పంచ్లకు ఉన్నటువంటి చెక్ పవర్ పైన కూడా చాలా వరకు కండిషన్స్ పెట్టారు వాటిని రిలాక్సేషన్ ఇవ్వాలంటని చెప్పి సర్పంచ్లు ప్రధానంగా డిమాండ్లు కూడా పెట్టారు ఏంటి అసలు చెక్ ఉన్నటువంటి ఇష్యూస్ ఏంటి పవర్స్ అట్లా ఏ పాపారావు గారు అంటే నిధుల గురించి అండి ఆ నిధుల గురించి అండి ఎస్ అంటే మాములుగా పదిహేను వార్త సంఘం నిధులు అనేది అది కేంద్ర ప్రభుత్వం గైడ్ లైన్స్ ఇస్తారండి ఆ గైడ్ లైన్స్ ప్రకారమే ఫాలో అయ్యి ఆ అమౌంట్ని మేము చేసిన వర్కులకి దాన్ని మళ్ళీ చేసుకోవాల్సిన అవసరం ఉంది దానికోసం రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా మాకు గైడ్ లైన్స్ అనేది ప్రత్యేకంగా ఇచ్చేయడం లేదండి వాళ్ళు కేంద్ర ప్రభుత్వం ఏది గైడ్ లైన్స్ ఇస్తున్నారో ఆ గైడ్ లైన్స్ ప్రకారమే ఇక సర్పంచులు ఫాలో అవుతారండి ఇంకోటి ఏంటంటే రాజకీయ కారణాల చేత సర్పంచ్లు అందేక మందిని చెక్ పోర్ రద్దు చేసిన పరిస్థితి రాష్ట్రంలో చాలా చేశారండి అక్కడ విలేజ్లో మరి సర్పంచులకి మరి వర్కులు చేస్తూ ఉంటారు కానీ ఆ వర్కుల విషయంలో పూర్తి గైడ్లైన్స్ పూర్తి గైడ్ లైన్స్ ప్రకారం ఎక్కడ కూడా మరి కొన్ని కొన్ని విషయాల్లో మరి చేయాల్సిన అవసరం అండి అలాంటి చిన్న చిన్న తప్పులు పట్టుకొని అతను రాజకీయ కారణాల చేత అనేక మంది సర్పంచులు కూడా మరి చెక్కుపోరా చేసిన పరిస్థితులు ఉన్నాయి ఒక రాజకీయ కారణం కానీ ఇంకేరే కారణం మరి ఇక్కడ అక్కడ లేదండి ఈ మధ్యనే తెనాలి కాన్సెన్స్ లోనే కైకిలూరు సర్పంచ్ గారు కూడా సెక్కుపోరు రద్దు చేసిన పరిస్థితి ఉందండి అది పూర్తిగా ఆ ఎంఐ ఆ సర్పంచ్ గారు ఏ మాత్రం తప్పు చేయపోయినా కూడా అది ఓన్లీ రాజకీయ కారణంలో మన పార్టీ కాదు మన పార్టీ సర్పంచ్ కాదంటే ఒక ఏకైక కారణంతో అక్కడ కొంతమంది వైసీపీ నాయకులు ప్రోత్పవలంతో అక్కడ శక్కుపోరు కూడా మరి ఆ సర్పంచ్ గారు సెక్కుపోరు రద్దు చేశారండి అది ఆల్రెడీ మరి మేము హైకోర్టులో కూడా వేయటం జరిగింది అనేక మంది సర్పంచ్లు కూడా రద్దు చేయటం హైకోర్టులో వేసుకోవటం రావడం కూడా పరిస్థితులు పరి బాబారావు గారు ప్రధానంగా మీ డిమాండ్స్ ఏంటండి అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాలలో గ్రా గ్రామ సర్పంచులు నిరసన కార్యక్రమంలో నిరార దీక్షలలో పాల్గొంటున్నారు ప్రధానంగా ఉన్నటువంటి మీ డిమాండ్స్ ఏంటి సార్ మా ప్రధానంగా ఉన్న డిమాండ్స్ మాకు యాక్చువల్గా ఐదవ ఆర్థిక సంఘం నిధులు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలండి ఇంతవరకు కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు అది ఎంటనే మాకు ఐదో వారత సంఘ నిధులు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఇవ్వాలని చెప్పి కూడా ఒక డిమాండ్ అండి గత మేము మా బాడీ ఎన్నికైనాక త్రీ ఇయర్స్ లో దరిదాపులో ఏడు వేల కోట్ల పైన పడే మాకు పదిహేను వార్త సంఘ నిధులు డైవర్స్ చేయటం జరిగింది అది పూర్తిగా మా అకౌంట్లోనే ఇవ్వాలని చెప్పి కూడా ఒక డిమాండ్తో మేము రోడ్లు ఎక్కడ జరుగుతుందండి ఎందుకంటే ఒక పంచాయతీ నుంచి అమౌంట్ని తీసుకోవాలంటే పంచాయతీ తీర్మానం కంపల్సరీ కావాలండి కానీ పంచాయతీ తీర్మానంతో పని లేదని జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరితో పని లేదు ఆ డైవర్ట్ చేసి ఆ నిధులు పూర్తిగా మా అకౌంట్ లోనే రావాలని చెప్పి కూడా మేము ఒక డిమాండ్ పెట్టడం జరిగిందండి తర్వాత గ్రామ సచివాలయ కార్యకలాపాలు కూడా వాలంటీర్లు అవ్వచ్చు సిబ్బంది అవ్వచ్చు సర్పంచుల ఆధ్వర్యంలో ఉండాలని చెప్పి ఒక డిమాండ్ మేము పెట్టామండి అలాగే రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ సర్పంచులు గౌరవ వేతనం మూడు వేల రూపాయల నుండి పదిహేను వేల రూపాయలు చేయాలని చెప్పి కూడా మరి ఒక డిమాండ్ పెట్టావండి ఎందుకంటే రాష్ట్రంలో సర్పంచ్ అనేక మంది ఫిఫ్టీ పర్సెంట్ పైన కూడా ఎస్సీ ఎస్సీ బీసీ సర్పంచ్ లో మరి ఉన్నారండి వాళ్ళకి వారికి కనీసం ఆ గ్రామంలో ఏదన్నా అధికారాలు కూడా పూర్తిగా మరి కొంతమంది పెత్తనం చేతిలో ఉందండి కనీసం వాళ్ళ గౌరవతనం కూడా లేకపోతే ఏమి ఒక పని చేయని పరిస్థితి ఉన్నాయి దానికోసం మేము మూడు వేల రూపాయల నుంచి పది వేల రూపాయలు పెట్టాలని కూడా ఒక డిమాండ్ పెట్టామండి అది కావాలి మైనర్ పంచాయతీలో తాజినర్పా గారికి వీధి లైట్లకి కరెంటు కరెంట్ ఛార్జెస్ పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వమే చెల్లించాలండి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్లో అది రాష్ట్ర ప్రభుత్వమే మైనర్ పంచాయతీలకి రాష్ట్ర ప్రభుత్వం చెల్లించేవారండి కానీ ఈ ప్రభుత్వం ఆ మాత్రం చెల్లించకుండా రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ ఒక హౌస్లో వాడేదానికంటే ఎక్కువగా మాకు మా పంచాయతీల మీద దరిదాపులో ఎయిట్ పాయింట్ ఫైవ్ రూపీస్ ఈ పంచాయతీలో బిల్లు వేస్తా ఉన్నారండి ఆ బిల్లులు కొంతమంది సర్పంచులకి పంచాయతీలకి కొన్ని లక్షల రూపాయలు మరి బిల్లు వేసిన పరిస్థితి ఉంది అది కూడా పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వమే చెల్లించినప్పుడు కూడా డిమాండ్ పెట్టడం జరిగిందండి అలాగే సచివాలయంలో వచ్చే ఖర్చు మాత్రం మా గ్రామ పంచాయతీల మీద భారం వేస్తా ఉన్నారండి వచ్చే ఆదాయం మాత్రం రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటా తీసుకుంటా ఉంది అట్లా కాకుండా వచ్చే ఆదాయం కూడా మా గ్రామ పంచాయతీ అకౌంట్